తిరుపతి జిల్లా చిల్లకూరులో పట్టపగలే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఈ హత్య గ్రామంలో కలకలం రేపింది. ప్రవీణ్ అనే యువకుడిపై బండి సుబ్రహ్మణ్యం దాడి చేసి గొంతు కోసి హత్యకు పాల్పడ్డాడు. చిల్లకూరు పోలీస్ స్టేషన్ సమీపంలోని మేదర కాలనీకి చెందిన అచ్చి ప్రవీణ్ అనే యువకుడిని అదే ప్రాంతానికి చెందిన మరో యువకుడు బండి సుబ్రహ్మణ్యం కత్తితో దాడి చేసి గొంతు కోసి కిరాతకంగా హత్య చేశాడు. పట్టపగలే ఈ దారుణం చోటు చేసుకోవడంతో ఆ ప్రాంతంలో కలకలం రేపింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని విచారణ చేపట్టారు. హత్యకు గల కారణాలపై అన్ని కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. ఓ యువతితో ఉన్న పరిచయమే హత్యకు దారితీసి ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. హత్యకు గురైన యువకుడి మృతదేహం వద్ద తల్లి రోదనలు మిన్నంటాయి. హత్యకు గల కారణాలను దర్యాప్తు అనంతరం వెల్లడిస్తామని గూడూరు సీఐ కిషోర్ బాబు తెలిపారు.
గూడూరు రూరల్ సర్కిల్ పరిధిలోని చిల్లకూరు పోలీస్ స్టేషన్ ఏరియాలో చిల్లకూరు వడ్డిపాలెంకు చెందిన అచ్చి ప్రవీణ్ అనే అతన్ని ఈరోజు మర్డర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అచ్చి ప్రవీణ్కి గతంలో ఉన్న ఇష్యూస్ బేస్ చేసుకొని బండారు సుబ్రహ్మణ్యం అలియాస్ మణి అనే అతను నిన్న రాత్రి నుంచి వీళ్ళిద్దరికి ఫోన్లో వాదులాట జరుగుతున్నట్లు, ఈ వాదులాటని బేస్ చేసుకొని బయట నుంచి వచ్చిన సుబ్రహ్మణ్యం, వేరే ఊరి నుంచి వచ్చిన సుబ్రహ్మణ్యం ఉదయం ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రవీణ్ వాళ్ళ అమ్మతో అతని గురించి అడిగి నిన్నటి నుంచి రాత్రి నుంచి ఫోన్ చేసి తిడుతున్నాడని చెప్పేసి దాని గురించి దుర్భాషలాడి ప్రవీణ్ ఎదురుపడిన సందర్భంలో వాళ్ళిద్దరికీ గొడవ జరిగి ప్రవీణ్ని అచ్చి ప్రవీణ్ని అతనికి జరిగిన ఘర్షణలో ప్రవీణ్ గొంతు కోయడం జరిగింది చాకుతో. ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నాము. చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. పూర్తి వివరాలు దర్యాప్తు అనంతరం తెలియజేస్తాను.